Hi Ishita.
Hi mummy.
ఏంటిది అది?
నా compax.
చూడండి, మా ishitha bus compax కొనుక్కుంది. అది మీకు ఓపెన్ చేసి చూపిస్తుంది. చూపి ishitha.
ముందైతే ఇది ఫస్ట్ compax. దీంట్లో రెండు ఉంటాయి.
చూడండి, బస్సు compax same bus లాగే ఉందండి. ముందు కూడా ఇగో బ్యాక్ సైడ్ compax 2 layers వచ్చాయి ఇందులో.
ఇంకొకటి ఉంది. ఇంకా నెక్స్ట్
ఇలా ఓపెన్ చేసి ఇది ఫస్ట్ అండి.
ఈ సెకండ్.
ఇందులో మా ishitha sharpener, eraser, pencil పెట్టుకుంది. దీంట్లో టేబుల్స్ కూడా వచ్చాయండి. 1 టేబుల్ నుంచి 9th table వరకు ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఇంకోటి ఓపెన్ చేసి ishitha.
ఇంకొకటి లేదు.
ఇది పైంది.
పోయిందా? ఓకే.
ఇది ఫస్ట్ లేయర్ అండి. దాంట్లో ఇంకో చిన్నది వచ్చింది, చిన్నది వచ్చింది. ఇది ఇంకోటి. మొత్తం 3 వచ్చాయి. ఒకటి ఇది ఇందులో పెట్టుకోవచ్చు.
ఓన్లీ 2.
ఇందులో నెక్స్ట్ ఇంకొకటి కిందిది, ఇది ఒకటి వచ్చాయి. దీంట్లో టేబుల్స్ వచ్చాయి. నెక్స్ట్ చూడండి ముందు
నెక్స్ట్ ఈ షార్ప్నర్ చిన్నది,
ఇది
చిన్న షార్ప్నర్ డిస్ప్లే.
ఇది షార్ప్నర్ అండి. మనం ఇందులో పెన్సిల్ పెట్టుకొని షార్ప్ చేసుకోవచ్చు. పెన్సిల్
ఓకే, పెన్సిల్
షార్ప్ చేయి ఇందులో.
ఓకే, మీకు ఎలా షార్ప్ చేయాలో నేను చూపిస్తాను. ఇంకో ఇలా ఉంది కదా, ఇంకో ఈ పెన్సిల్ తీసుకొని ఇప్పుడు దీన్ని లోపల పెట్టేసేయాలి. నెక్స్ట్ దీన్ని ఇలా ఇప్పుడు దీన్ని ఇలా తిప్పాలి. చెక్కుతుంది వచ్చి లోపల షార్ప్నర్ ఉంటుంది. ఒకసారి ఊసిపోయినప్పుడు నేను చూసేసా, షార్ప్నర్ పెట్టేసిండు. ఇది చెక్కుతలేదు. దీని లోపల డస్ట్ ఉంది. ఇప్పుడైతే దీని లోపల డస్ట్ ఉండే క్లీన్ చేస్తున్నాను. డస్ట్ కూడా తుడుచుకోవాలి, లేకపోతే ఇది పని చేయాలండి. నెక్స్ట్ ఇప్పుడు చెక్కుతలొచ్చు.
ఇది చాక్మార్, మనం ఇలా షార్ప్ చేసుకోవచ్చు. ఇది చూడండి, టైర్లు కూడా మంచిగా బస్సు లాగా వచ్చాయి. చూడండి, బాగుంది కదా compax.
నీట్గా. ఇదైతే దీని కాస్ట్ అయితే 189 అండి. బాగుంది కదా, 3 లేయర్స్ వచ్చాయి. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.
Subscribe కూడా చేసుకోండి.
Yes.
Bye.
Wait wait wait, గంట కొట్టాలి మూల మర్చిపోకండి.